హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంశీ నాకు ఫేవరెట్ రైటరు, డైరెక్టరు. మీరు ఎన్నో సినిమాలు చూసే ఉంటారు. ఆయన పుస్తకాలు బాగా రాస్తాడు. ఆయనకి నచ్చిన కథలు సంకలనం ఒక 3 పుస్తకాలు రాశాడు. దాంట్లో నేను ఒక కథ ఇవాళ సెలెక్ట్ చేశాను మీకోసం. కథ పేరు duppati. రాసింది కాశీబొట్ల కామేశ్వరరావు గారు. నేను ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా అమలాపురంలో బస్సు ఎక్కి ఆలమూరు మీదుగా పోయేవాడిని. ఒకసారి నా రాజమండ్రి ప్రయాణానికి కారు దాటిపోయింది. ఈసారి తప్పనిసరిగా కోటిపల్లి మీదుగా పోవాల్సి వచ్చింది. ముక్తేశ్వరం కారు ఎక్కి రేవులో దిగాను. రేవు టిక్కెట్ తీసుకుంటున్నాను. ఒరే రావుడోయ్, ఒరే రావుడు అంటూ పరిచిత కంఠం వినిపించింది. వెనక్కి తిరిగి చూశాను. కుంటి సోమన్న కనిపించాడు. కుంటి సోమన్నది మా ఊరే. చిన్నప్పుడు నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు మా స్కూల్ పక్కనే కుంటి సోమన్న పెసరట్ల దుకాణం ఉండేది. ఉదయం పూట పెసరట్లు, మధ్యాహ్నం కొబ్బరి లౌజు వెచ్చవెచ్చగా మాకు దొరికేవి. ఏదైనా ఒక కానీ ఖరీదు. మాకు తోటల్లో దొరికే కొబ్బరి పళ్ళు కుంటి సోమన్నకే అమ్మేవాళ్ళం. అప్పుడు కొబ్బరి పండు కూడా కానీ ఖరీదే. ఇలా కొబ్బరి పండు ఇచ్చి అలా కొబ్బరి లౌజు తీసుకునేవాళ్ళం. కుంటి సోమన్నకి ఆ కుంటితనం ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ నేను నారింజకాయలు ఒలుచుకొని తింటున్నా, నిమ్మకాయల రసం నీళ్లలో కలుపుకొని తాగుతున్నా, మా మేనత్త వచ్చి, ఒరే రాము, సోమన్న ఇలాగే తిన్నాడు, వాడి కాళ్ళు పడిపోయాయని బెదిరించేది. ఆటలమ్మ చూపినప్పుడు ఆపథ్యం చేశాడు, అంచేత కాళ్ళు పడిపోయాయని మా అమ్మ అనేది. కుంటి సోమన్నకు అందుచేత పెళ్లి కాలేదు. ఉచ్చిష్ణ గణపతి ఉపాసన ఉన్నవాడిలాగా ఆ ఒక్క జందెముడిని వినీతిగా వేసుకొని ఓ గోచియో అంగవస్త్రం కట్టుకొని పెనం దగ్గర కూర్చునేవాడు. ఈ వర్తకంలో లాభం తీయాలనే ఆశ కుంటి సోమన్నకు లేదు. ఆ వీధిలోనే అతని అన్నదమ్ములు ఉన్నారు. రోజుకో ఇంట్లో భోజనం చేసేవాడు. కానీ నల్లమందు అలవాటు ఒకటి ఉండడం వల్ల దానికి రోజు అణా కావాల్సి వచ్చేది. ఈ దుకాణం వల్ల కుంటి సోమన్న ఆశించేది రోజు ఆ ఒక్క అణా మాత్రమే. అప్పుడప్పుడు అనగా మా దగ్గర డబ్బులు లేనప్పుడు, మాకు తినాలని ఉన్నప్పుడు సోమన్న చూడకుండా సరుకులు ఎత్తుకుపోవాలని ప్రయత్నించేవాళ్ళం. కానీ మా ప్రయత్నం సఫలమైన అది సోమన్న దృష్టిలో పడేది. వెర్రి వెధవల్లారా, కావాలని ఏడవకూడదు, నేనే ఇద్దరు కదా అంటూ మిగిలినవి తక్కిన కుర్రాళ్ళకి ఇచ్చేవాడు. ఈ విధంగా ఉచితంగా కూడా సోమన్న దగ్గర మేము తీసుకుంటూ ఉండేవాళ్ళం. సోమన్న కొట్టు దగ్గరే కాలవు మేము ఈతలందుకు చాలా సాయం చేసేవాడు. కుంటివాడనే మాట కానీ కాలువ ఈ మూల నుంచి ఆ మూలకు 4 బారల్లో ఈదేసేవాడు. మాకు చిన్న చిన్న గోచీలు పెట్టి ఈత కొట్టడం నేర్పేవాడు. సోమన్న కొట్టు ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద పాకలేసి రాముణ్ణి ప్రతిష్ఠించి భజన చేసేవాళ్ళం. ప్రసాదాలు తయారు చేయటం, పంచడం సోమన్న పని. ఈ విధంగా సోమన్న మా బాల్య జీవితంలో భాగం అయిపోయాడు. ఆ సోమన్న నాకు ఇప్పుడు కోటిపల్లి రేవు దగ్గర కనపడ్డాడు. ఇలాగా ఎక్కడికి పోతున్నావు అన్నాడు. రాజమండ్రి ఉద్యోగం చేస్తున్నాను అక్కడ అన్నాను. అబ్బో పెద్దవాడయ్యావురోయ్ అన్నాడు హృదయపూర్వకమైన సంతోషంతో. ఇక్కడున్నావే అన్నాను. ఈ ప్రశ్న తెలివి తక్కువ ప్రశ్నే. ఎదురుగుండా పెనం పెసరట్లు పోయి కనపడుతూనే ఉన్నాయి. రోజులు మారిపోయిన తర్వాత ఆ కుంటివాడు కూడా తన పొట్ట తాను పోషించుకోవాల్సి వచ్చింది. ఓ రోజున తన పెనం అట్లకాడ పుచ్చుకొని మా ఊరి నుంచి ఇక్కడికి వచ్చేశాడు సోమన్న. ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాను, పెసరట్టు కాల్చనా, ఇంకా నీకు లాంచ్కి అరగంట టైం ఉంది అంటూ పెనం మీద 2 పెసరట్లకు పిండి పోశాడు.
ఒక్కసారి మంట ఎగదోసి, ఒరే విశ్వనాథం గారు ఎక్కడున్నాడు రా ఇప్పుడు అన్నాడు. విశ్వనాథం మా చిన్ననాటి స్నేహితుల్లో ఒకడు, మాకు నాయకుడుగా ఉంటూ ఉండేవాడు. హైదరాబాద్లో రైల్వేలో పనిచేస్తున్నాడు అన్నాను. ఎప్పుడు ఎవరు కనపడర్రా అన్నాడు పెసరట్టు మీద నెయ్యి పోస్తూ. ఒక్క చంద్రమతి మాత్రం 2-3 నెలలకోసారి కనపడుతుంది. దాని అత్తారు కోటిపల్లె, ఇద్దరు పిల్లలు, పలకరించి పెడుతూ ఉంటుంది అన్నాడు. నా మనసు ఆ చిన్ననాటి తరగతి గదిలో విహరిస్తూ ఉంది. ఇంతలో లాంచ్ హారన్ నా చెవుల్లో పడింది. ఉలిక్కి పడ్డాను. పర్వాలేదు లేరా, ఇంకా పావుగంట ఉంటుంది అంటూ పెసరట్టు ఆకులు పెట్టి నాకు ఇచ్చాడు. నా కోసం ప్రత్యేకంగా కాల్చాడు. నేతి వాసన ఘుమఘుమలాడుతుంది. 2 తిన్నాను. ఓ అర్ధ రూపాయి తీసి ఆ సోమన్నకి ఇచ్చాను. పుచ్చుకోలేదు, నాకు ఇచ్చేశాడు. ఉంచు అన్నాను. వద్దురా, డబ్బెందుకు నాకు అన్నాడు. ఒరేయ్ రావు, చలికి మహా బాధపడుతున్నాను ఈ గోదావరి వార, duppati గుడ్డ ఏదైనా ఉంటే పడొద్దు అన్నాడు. ఈ అడగడంలో యాచన దైన్యం ఏమీ లేదు. ఆప్తమిత్రుడు అడిగినట్టే అడిగాడు. నా సంచిలో ఓ duppati కూడా ఉంది, కానీ అది కొని వారం రోజులు కూడా కాలేదు. ఖరీదు 10 రూపాయలు. అది ఇద్దామని ఒక్కసారి అనిపించినా నాలుక యాంత్రికంగా సరే ఈసారి వచ్చినప్పుడు తెస్తాలే అంది. గబగబా సంచి పుచ్చుకొని లాంచీలో కూర్చున్నాను. లాంచీ గోదావరి కెరటాల మీద ఉయ్యాలలు ఊగుతూ పోతూ ఉంది. నా మనస్సు కూడా వివిధ భావాలతో అలాగే ఊగిసలాడుతూ ఉంది. చిన్ననాటి స్నేహితులు ఒక్కొక్కళ్ళే జ్ఞాపకానికి రాసాగారు. చంద్రమతి ఇక్కడే కోటిపల్లిలో కాపురం చేసుకుంటూ ఉంది. మా తరగతిలో చంద్రమతి పెద్ద పిల్ల, 13 ఏళ్ళు ఉండేవి. నల్లగా నిగనిగలాడుతూ ఉండేది. నేనెప్పుడు చంద్రమతి దగ్గరగా కూర్చునేవాడిని. ఆదిలక్ష్మి అంటే నాకు విపరీతమైన భయం. శుద్ధ మొద్దు పిల్ల. నా లెక్కలు చూసి వేసేది. మాస్టర్తో చెప్పేందుకు కదిలానో మొట్టికాయలు మొట్టేసేది, బొగ్గ నులుములు నులిపేసేది. కస్సుబుస్సులాడే ఆ ముఖం ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆదిలక్ష్మి ముఖం ఎంత దుమదుమలాడేదో శ్యామల ముఖం అంత సంతోషంతో ఉండేది ఎప్పుడు. శ్యామల, మంగాయి అప్పచెల్లెళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గర మెట్ట తామర పువ్వులు ఉండేవి. సుందరికి ఆ పువ్వులంటే ఇష్టం. సుందరి కోసం ఆ పువ్వులు కోసుకొచ్చేవాడిని. సుందరి ఇప్పుడు ఎక్కడుందో, ఇప్పటికి 4 పిల్లల తల్లి అయి ఉంటుంది. వేసంగి వెన్నెల రాత్రుల్లో మైసూరు గోవా మామిడి కింద కూర్చొని సుదూరాన వినిపించే గ్రామదేవత జాతర డప్పులు వింటూ ఎన్నెన్నో కథలు చెప్పుకునేవాళ్ళం. గుయ్యంగాడు, ఆంజనేయుల వేషం వేసే సత్యంగాడు, వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి పోయారో, ఇంకా మళ్ళీ ఈ జీవితంలో అలా ఆడుకోగలనా? నా మనస్సు ఆ కరిగిపోయిన రోజుల గురించి ఆలోచిస్తుంది. ఆ స్మృతులన్నీ నాలో కుంటి సోమన్న రెచ్చగొట్టాడు. ఆ తీయని రోజులన్నింటినీ మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చాడు. దీనికి కృతజ్ఞతగా సోమన్నకు నేను ఏమి ఇచ్చాను? నా దగ్గర డబ్బులు డాక్టర్ల కంటే ముందు రచయితలే పొందుతూ ఉంటారు. రచయిత వలె మధుర స్మృతుల్ని నాలో రేపి సోమన్న ఏం పొందాడు? ఒక్క duppati గుడ్డ అడిగాడు. అది కూడా ఇవ్వలేని క్షుద్రునయ్యాను. ఒక్కసారి ఒడ్డువైపు చూశాను. సోమన్న ఉండే పాక చిన్నదిగా నాకు కనిపిస్తూనే ఉంది. ఇక్కడ అందరూ సోమన్నను ఎరుగుదురు. లాంచి దిగి ఏ పడవవాడి చేతికైనా దుప్పటిచ్చి పంపించాలని అనుకున్నాను. కానీ ఆ కొత్త duppati వాడివ్వక అపహరిస్తే నాకెందుచేత సోమన్న సొమ్ము ఎవడో అపహరించడు అని అనిపించలేదు. కారులో కూర్చున్నాను. రోడ్డుకి ఇరువైపులా ఉన్న సువిశాలమైన సస్యశ్యామల ప్రదేశాలు కన్నుల పండుగగా ఉన్నాయి. మా బడికి ఆవుల ప్రక్క ఇలాంటి చేలే ఉండేవి. పెసర పైరు వేసినప్పుడు మేము ఆ చేలలోకి వెళ్ళేవాళ్ళం. ఇంత పెసర రొట్టె పీకి కాల్చుకొని ఆ కాయలు ఒలుచుకొని తినేవాళ్ళం. ఆ రుచి ఈనాటికి నాకు మరపునకు రాదు. ఇప్పుడు ఆ బడిలో ఆ వీధిలో పుట్టి పెరిగిన అనేక మంది పిల్లల్ని నేను ఎరుగుదును. ఆడపిల్లలు చాలామంది అత్తవారింటికి వెళ్ళిపోయి ఉంటారు. వారి స్థానే కొత్త కోడళ్లతో ఆ కొంపలు కలకల్లాడుతూ ఉంటాయి. మా బడికి మళ్ళీ వీళ్ళు పిల్లల్ని సరఫరా చేస్తూ ఉంటారు కాబోలు. ఇలాంటి స్మృతులతో నా కారు ప్రయాణం సాగింది.
రాజమండ్రిలో దిగి నా పనిలో నేను ప్రవేశించిన ఈ భావోన్మత్తత, దీనికి కారణమైన సోమన్న నా మనసు విడిచిపెట్టలేదు. మరునాడు మధ్యాహ్నానికి కానీ ఆ స్మృతులను మర్చిపోలేకపోయాను. ఓ నెల గడిచింది. ఓసారి అమలాపురం రావాల్సి వచ్చింది. ఈసారి కోటిపల్లి మీదుగానే వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. నా చిన్ననాటి స్నేహితుడు అక్కడ ఉంటాడు. వాడి కోరిక నెరవేర్చడానికి duppati కొనాలనుకున్నాను. నా దగ్గర పుష్కలంగానే డబ్బు ఉంది. కానీ ఆ కుంటివాడికి పెద్ద ఖరీదైన duppati ఎందుకనే పిసినారి భావం ఏదో వచ్చేసింది. బస్సు ఎక్కి బయలుదేరాను. ఏదో ఇంటికి పోతున్న మనసేమో సోమన్నను గురించి, చిన్ననాటి ముచ్చట్లను గురించి అంతగా ఆలోచించలేదు. కారు కోటిపల్లి వచ్చేటప్పటికి 9 అయింది. లాంచి గోదావరిలో సగం దూరం వచ్చేటప్పటికి సోమన్న పాక కనపడుతూ ఉంది. నేను వెడుతూ ఉంటే సోమన్న పిలుస్తాడు. పిలవకపోయినా పాకలోకి పోయి 2 నేతి పెసరట్లు కాల్పించుకొని తిని duppati ఇవ్వాలనిపించింది. లాంచి ఒడ్డుకు చేరింది. సంచి పుచ్చుకొని బయలుదేరాను. సోమన్న పాక దగ్గర ముగ్గురు నిలబడి ఉన్నారు. అందులో వెంకటప్పయ్య ఒకడు. వెంకటప్పయ్య సోమన్నకు అన్నగారే. ఏమో ఇలా వచ్చావు అన్నాను వెంకటప్పయ్యను ఉద్దేశిస్తూ. కానీ వెంకటప్పయ్య నా మాటలకు బదులు చెప్పకుండానే పాకలోకి వెళ్ళాడు. నేను కూడా వెనకాలే పాకలోకి వెళ్ళబోయాను. కానీ ఎవడో నా జబ్బ పట్టుకుని ఆపాడు. నేను పక్కకు తిరిగి సోమ్ అన్నాను. సోమన్న గారు చచ్చిపోయారు సార్, రేత్రి 4 డోకులు వెళ్ళాయి అన్నాడు. నాకంతా అర్థమైంది. అలాగే నిర్ఘాంతపై చూస్తున్నాను. వెంకటప్పయ్య సోమన్న శవాన్ని యువతలకు తెచ్చాడు. చాలా నీరసించి పీక్కుపోయి ఉంది ఆకృతి. గంపలో కూర్చోబెట్టి ఏదైనా గుడ్డ కప్పాలి అన్నాడు వెంకటప్పయ్య. నేను తల వంచుకొని నా సంచిలోని కొత్త duppati తీసి సోమన్న కప్పాను. చక్కగా ఉంది. నేను కూడా ఎప్పుడు చెప్తుంటాను, ఒకటి ఇవ్వాలనుకున్నా, ఒక దానం చేయాలనుకున్నా, ఏదైనా ఒక మనిషికి మంచి చేయాలనుకున్నా ఆ టైం now, దాన్ని పోస్ట్పోన్ చేయకూడదు. మళ్ళీ రాదు ఆ ఛాన్స్. కాబట్టి మంచి చేయడానికి రేపు అన్నది లేదు, ఈరోజు, ఈ నిమిషం, ఈ క్షణం.